అధికారంలో ఉన్నన్నాళ్లు గిట్టని వారిని వేధించిన మాజీ సీఎం జగన్పై ఎట్టకేలకు కేసు నమోదైంది. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును కస్టడీలో కొట్టిన కేసులో జగన్తో పాటు అప్పటి సీఐడీ మాజీ డీజీ సునీల్ కుమార్ బృందంపైన గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రజాస్వామ్యంలో నియంతృత్వం ప్రదర్శించిన జగన్కు ఆయన కళ్లల్లో ఆనందం చూసేందుకు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న అధికారులకు ఈ కేసు ఓ గుణపాఠం కావాలని రఘురామకృష్ణరాజు అభిలషించారు. అధికారం కోల్పోయాక మాజీ ముఖ్యమంత్రి జగన్పై మొదటి కేసు నమోదైంది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్పై విమర్శలు చేశారంటూ రఘురామకృష్ణంరాజుపై రాజద్రోహం పెట్టిన సీఐడీ పోలీసులు 2021 మే 14న హైదరాబాద్లో అరెస్టు చేసి గుంటూరులోని సీఐడీ ప్రాంతీయ కార్యాలయానికి తరలించారు. ఆ రోజు రాత్రి కస్టడీలో ఉంచి 11:30 గంటల సమయంలో తనపై హత్యాయత్నం చేశారని రఘురామ ఈ నెల 11న ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. ఐపీసీలోని 120B, 166, 167, 197, 307, 326, 465 సహా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన నగరంపాలెం పోలీసులు A1గా అప్పటి సిఐడి డీజీ సునీల్ కుమార్, A2గా ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు, A3గా జగన్ పేరును పేర్కొన్నారు. అప్పట్లో సిఐడి అదనపు ఎస్పీగా పనిచేసిన విజయ్ పాల్ను A4గా చూపించారు. కస్టడీలో లాఠీలతో పాటు రబ్బరు బెల్ట్లతో తనను కొట్టారని, బైపాస్ ఆపరేషన్ చేయించుకున్న తన గుండెలపై కూర్చొని చంపేందుకు యత్నించారన్నారు. తన ఫోన్ లాక్కుని బలవంతంగా పాస్వర్డ్ చెప్పించుకున్నారని, అందులోని సమాచారం తస్కరించారని ఆరోపించారు. సునీల్ కుమార్, సీతారామాంజనేయులు ఇద్దరూ ఈ దాడిలో ఉన్నట్లు రఘురామ ఫిర్యాదులో పేర్కొన్నారు. జగన్ ఆదేశాలతోనే దాడి జరిగిందని ఫిర్యాదు చేసినందున ఆయన్ను A4గా, ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న విజయ్ పాల్ను A4గా పేర్కొన్నారు. దాడి తర్వాత తనను గుంటూరు జీజీహెచ్కు తీసుకెళ్లారని, అయితే తన ఒంటిపై ఎలాంటి దెబ్బలు లేవంటూ అప్పటి సూపరింటెండెంట్ ప్రభావతి తప్పుడు నివేదికిచ్చారని రఘురామ ఆరోపించారు. దీనికి గాను ఆమెను A5గా పేర్కొన్నారు. కస్టోడియల్ టార్చర్పై గతంలోనే తాను ఫిర్యాదు చేసిన వైకాపా అధికార అండతో పోలీసులు పట్టించుకోలేదని, ఇప్పుడు ప్రభుత్వం మారడంతో చర్యలు ప్రారంభించారని రఘురామ అన్నారు. కస్టడీలో కొట్టారనేందుకు తన వద్ద అన్ని రకాల ఆధారాలున్నాయన్న రఘురామ ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు.